Mp election 2004కు పాలుపంచుకుంటున్న ఏపీఓలు, పీఓలు మరియు పోలింగ్ ఆఫీసర్లందరికీ ఆల్ the best. ఈ ఎలక్షన్ను అందరూ పర్ఫెక్ట్గా చేయాలని కోరుకుంటున్నాను. నేను చాలా ఎలక్షన్ డ్యూటీలు చేశాను మరియు చాలా ట్రైనింగ్లు తీసుకున్నాను అని ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటే చాలా కష్టం. ప్రతి ఎలక్షన్ను న్యూగా తీసుకొని ఇచ్చిన మాడ్యూల్లో రూల్స్ని ప్రత్యేకంగా ఫాలో అవుతూ మీ యొక్క ఎక్స్పీరియన్స్ని జోడించి పనిచేస్తే మీరు అద్భుతాలు సాధించడం ఖాయం. కొంచెం అజాగ్రత్తగా మరియు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్న, కొంచెం చెప్పడం ఇబ్బందిగా ఉన్నా సస్పెండ్ అవ్వడం ఖాయం. కాబట్టి ఎలక్షన్ని చాలా జాగ్రత్తగా నిర్వహించాలి. ఎందుకంటే మీరు చేసే ప్రతి పని వెబ్క్యామ్ పర్యవేక్షణలో జరుగుతుంది. సో బీ కేర్ఫుల్ మిత్రమా. మనం పోలింగ్ సరిగ్గా చేశామో లేదో అన్నదానికి నిదర్శనం ఏమిటో మీకు తెలుసా? ఈవీఎంలో పోలైన ఓట్లు మరియు 17Aలో నమోదు చేసిన ఓట్లు మరియు మార్కుడ్ కాపీలో మనం నమోదు చేసిన ఓట్లు, ఈ మూడింటిలోనూ అన్నీ సమానంగా వచ్చినప్పుడు మాత్రమే మనం పోలింగ్ పర్ఫెక్ట్గా నిర్వహించామనే దానికి నిదర్శనం. దీనికి మనం కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటి, కంట్రోల్ యూనిట్ దగ్గర ఓటింగ్ రిలీజ్ చేసే మాస్టారు తప్పనిసరిగా ఓటింగ్ రిలీజ్ చేసిన తర్వాత ఓటరు ఓటింగ్ వేసాడో లేదో అని తప్పనిసరిగా అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే మార్కుడ్ కాపీలో ఓటరును నమోదు చేయడం, అంటే రిజిస్టర్లో మనం క్రాస్ చేయడం కానీ రౌండ్ చేయడం కానీ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఆ యొక్క సారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో నమోదు చేయడం అనేది మరిచిపోకూడదు. నమోదు చేయడం మరిచిపోతే లాస్ట్లో కౌంటింగ్ చేసేటప్పుడు ఈ యొక్క 17A మరియు కంట్రోలింగ్ యూనిట్లో ఉన్న ఓట్లు మార్కుడ్ కాపీలో ఉన్న ఓట్లు టాలీ కావు. కాబట్టి మార్కుడ్ కాపీలో పర్ఫెక్ట్గా మనం మార్క్ చేయాలి ఓటర్ని. ఓకే, ఇప్పుడు దాకా మనం మార్కుడ్ కాపీలో మార్క్ చేసిన ఓట్లు మరియు 17Aలో రిజిస్టర్లో నమోదు చేసిన ఓట్లు మరియు ఈవీఎం మిషన్లో నమోదైన ఓట్లు, ఈ మూడింటిని ఎగ్జాక్ట్గా ఈక్వల్గా టాలీ చేశాం. అయితే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే పోలింగ్ స్టేషన్లో ఎంటర్ అయ్యే ఓటరు జెన్యూనా కాదా అనేది గుర్తించడం చాలా అవసరం. ఇది కరెక్ట్గా చేయగలిగితే మీకు 100% పోలింగ్ పర్ఫెక్ట్గా జరిగినట్టే. కొందరు ఓటర్లు వేరే వాళ్ళ యొక్క ఓటును వేయడం కోసం ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ యొక్క ఓటరు యొక్క ఓటింగ్ ఐడి కార్డు తప్పనిసరిగా తీసుకుని రావాలి. మరియు ఓటర్ స్లిప్ వాళ్ళకి ఇచ్చింది ఉంటే అవి తీసుకొని వాళ్ళే కాదా, ఆ ఓటరు జెన్యూనా కాదా అని అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ పోలింగ్ ఒకవేళ కన్ఫర్మ్ కాకపోతే తప్పనిసరిగా బయటికి పంపించండి. కానీ ఏజెంట్ యొక్క అభిప్రాయానికి సపోర్ట్ ఇస్తే మనం చాలా ఇబ్బందులు పడిపోతాము. ఇది నా ఎక్స్పీరియన్స్లో చూసిన విషయము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఓటర్ని జెన్యూనా కాదా అని తప్పనిసరిగా గుర్తుపట్టాలి. గుర్తుపట్టిన ఓటర్ని మాత్రమే తర్వాత పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి పంపించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, కళ్ళు కనిపించని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఓటింగ్ చేసేటప్పుడు ఇబ్బంది పడుతున్నారని పీఓ గారు కానీ అసిస్టెంట్ పీఓ గారు బ్యాలెట్ యూనిట్ దగ్గరికి వెళ్ళకండి. ఎందుకంటే వెళితే వాడు పొరపాటున ఎక్కడో ఓటేసి వాళ్ళు అనుకున్న చోట ఓటేయకుండా పొరపాటు ఏమైనా జరిగినా మీ మీద తోసే ఆస్కారం ఉంటుంది. దానివల్ల మీరు సస్పెండ్ అయ్యే అవకాశం ఎంతో ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా బ్యాలెట్ యూనిట్ దగ్గరికి వెళ్ళకండి. మీరు వాళ్ళని ఎవరినైనా అసిస్టెన్సీ తీసుకురామని చెప్పండి. అసిస్టెన్సీ ఒక్కసారి ఒకళ్ళకి ఒకసారి ఎలో చేయాలి. అది మీకు తెలిసిన రూల్ మాడ్యూల్లో ఉంది, దాన్ని ఫాలో కాండి. కాబట్టి మీరు ఇటువంటి జాగ్రత్తలన్నీ పర్ఫెక్ట్గా ఫాలో అయితే మీ యొక్క పోలింగ్ స్టేషన్లో ఓట్ల నమోదు కార్యక్రమం చాలా మంచిగా జరిగి మీకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా ఉంటారు. కాబట్టి ఈ పోలింగ్ మీకు చాలా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను.